నరసరావుపేట నియోజకవర్గం నల్లపాటి రామచంద్రం గారి స్వగృహం నందు తేనేటి విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, నరసరావుపేట శాసనసభ్యులు doctor Chadalavada Aravindababu, GDCC chairman Makkena Mallikarjunarao, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. నల్లపాటి రామచంద్రం గారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Bharathavanitha TV.